కరీంనగర్లోని SRR కాలేజ్ మైదానంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంతో కలిసి మార్నింగ్ వాక్ చేస్తున్న వారితో ముచ్చటించారు. వారితో కలిసి కొంత దూరం నడిచి వారి సమస్యలను తెలుసుకున్నారు. దేశంలో ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో ఉందని, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ ఆలోచన చేయాలన్నారు. పదేళ్లలో భాజపా, భారాస ఎంపీలు రాష్ట్రానికి ఏం చేశారో చెప్పి ఓట్లు అడగాలని సూచించారు.
ఇలా తెలంగాణ ఏర్పడి పదేళ్ళైతే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైనా ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఒక ఉద్యోగాల కల్పనకు పరిశ్రమ తెచ్చిందంటే చూపెట్టండి. అది కాక ఏదైనా విభజన హామీ ఇచ్చిందా అది చెప్పినాక ఓట్లు అడిగే నైతిక హక్కు ఉన్నది ఈ రాష్ట్రం. రాముడు ఫోటో పెట్టి, పెద్ద ఫోటో పెట్టి, వాళ్ళ ఫోటో పెట్టి ఓట్లాడుకున్నాడు కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ నరేంద్ర మోడీ ఫోటో పెట్టండి. ఏది రాముడు బాణం వేస్తే పక్కన నేను ఫోటో ఓటు అడుగుతాను, మానం ఉండాలి కదా. ఇది నేను అడుగుతానో ప్రశ్న, ఎందుకు రాముని పేరు మీద? ప్రధానమంత్రి పదేళ్ళు చేసిన మగవాడు గొప్పోడైతే ప్రధానమంత్రి పేరు మీద అడగండి, ఈ తెలంగాణకి చేసినాం చెప్పి అడిగే ధైర్యం మేము అడుగుతున్నాం. మాకు ఇది చెప్పుకునేటువంటి హక్కు ఉంది. పార్లమెంటు డిబేట్ల ఈ మూడు ఎంపీల పొన్నం ప్రభాకర్ ఫస్ట్ లేకపోతే ఓటు అడగం కాంగ్రెస్ పార్టీ పక్షాలు.